నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. 90 సెకండ్లలో ఏం చేయొచ్చు? మనం ప్రపంచం తలకిందులు చేయొచ్చు అని ఇజ్రాయెల్ నిరూపించింది. నేర్చుకున్న వాళ్ళకి నేర్చుకున్నంత. ఇజ్రాయిల్ హజ్బుల్లా నేతల మీద జరిపిన దాడి ఎవరు ఎలా చూసినా చాలామంది బహుశా వామపక్షవాదులు కానీ, ముస్లిం సపోర్టర్స్ కానీ, ఇజ్రాయెల్ వ్యతిరేకించే వాళ్ళు కానీ ఇది దుందుడుకు చర్య లేదా ఇజ్రాయెల్ చాలా ఇదిగా వెళుతుంది అని వాళ్ళు మాట్లాడచ్చు. కానీ but the fact is that Israel మీద అక్టోబర్ 8, 2023న సరిగ్గా సంవత్సరానికి ఒక 8 రోజుల ముందు దాడి జరిగింది. దాడి జరిగినప్పుడు ఉగ్రవాదులు వాళ్ళు లెబనాన్ నుంచి వచ్చినారా లేదా పాలస్తీనా వాళ్ళు, whoever it is, those who are questioning and challenging the existence of Israel, వాళ్ళు ఏం చేశారంటే 1200 మందిని చంపేశారు, 251 మందిని ఎత్తుకుపోయారు, they kidnapped. And దాని మీద చాలా తర్వాత మొత్తం ఆ ఏరియా అంతా, అంటే ఆ ప్రాంతం అంతా అప్పటి నుంచి దాడులు జరుగుతున్నాయి. ఇజ్రాయెల్ చాలా ఫోర్స్ఫుల్గా వెయిట్ చేస్తుంది, అంతా జరుగుతుంది. కానీ వాళ్ళు ఈరోజు కూడా, ఈరోజు నేను ఒక Times of Israel వెబ్సైట్కి వెళ్ళాను. వెళితే 360 డేస్ అని చెప్పి వాళ్ళు రాసుకునేది, ఇజ్రాయెల్ మీద దాడి జరిగి 360 డేస్ జరిగింది ఈ రోజు. కానీ అక్టోబర్ 8వ తారీఖు ఇన్సిడెంట్ని వాళ్ళు ఇప్పటికీ దృష్టిలో పెట్టుకుని they are every day they are giving this అనమాట. అంటే that's how they are following it. That is one. Second, వాళ్ళు హజ్బుల్లా అధినేత నస్రుల్లా, హసన్ నస్రుల్లా అతన్ని ఈ దాడిలో అంతం చేశారు. అతనితో పాటు ఇంకా చాలామంది చనిపోయారు. సరే, దాంట్లో ఇరాన్కి చెందిన కమాండర్ కూడా ఒక అతను ఉన్నారు. ఇరాన్ సపోర్ట్ తోటే హజ్బుల్లా ఇలా యాక్ట్ చేస్తుంది అనేది వస్తున్న వార్తలు. సరే, whatever the other news are, but the reality, the fact is that అతను 6 అంతస్తుల భవనం ఉంది, దాని కింద 2 ఫ్లోర్లు ఉన్నాయి. ఆ రెండో ఫ్లోర్ కింద ఒక ప్రాంతంలో అతను సమావేశం అయ్యాడు. అతను అక్కడ సమావేశం, నస్రుల్లా అక్కడ సమావేశం అవుతున్నాడు అని ఇజ్రాయెల్కి సమాచారం అందింది. అది కూడా ఏమిటి, ఇరాన్కి చెందిన ఒక గూఢచర్య సమాచారం అందించాడు అనేది వార్తల్లో వస్తుంది. ఇది ఓకే, ఎవరు అందించారు ఏదైనా ఇవన్నీ తర్వాత వస్తాయి. Maybe after few years they will come to right, అంతవరకు రావు. రైట్, ఎవరు సమాచారం అందించినా ఇజ్రాయిల్ సమాచార వ్యవస్థ, ఇజ్రాయెల్ గూఢచార వ్యవస్థ ఎంత పకడ్బందీగా ఉందో చూడండి. That is one. రెండు, వాళ్ళు దీనికోసం they are planning for almost more than 1 year. ఏది ఇతన్ని దీన్ని అతని కదలికల్ని ఎప్పటికప్పుడు వాళ్ళు మానిటర్ చేసుకుంటూ they are following it up. They are following it up in such a way that yes they have to. అంత ఫాలో అప్ చేసి వాళ్ళు చేసిన తర్వాత మొన్న మొత్తం ఈ వ్యవహారం అంతా ఎంతసేపట్లో అయిందంటే 90 సెకండ్లో అయింది. సుమారుగా 100 బాంబులు, అంటే అది కూడా అమెరికా నుంచి వచ్చిన, అమెరికా నుంచి ఇంతకుముందు ఇజ్రాయెల్ దిగుమతి చేసుకున్న కొన్ని మిసైల్స్ టైప్ ఇవి. అవి ఏమిటంటే బంకర్ లాంటి వాటిని పేల్చడానికి, అంటే కాంక్రీట్ స్ట్రక్చర్స్ ఉన్న వాటిని పేల్చడానికి ఉపయోగపడుతుంది. ఎట్లాగంటే 6 అంతస్తులు ఓదాని తర్వాత ఓదాని తర్వాత పెనట్రేట్ అవుతూ కింద 2 ఫ్లోర్లు పెనట్రేట్ అయ్యి మొత్తం టార్గెట్ ఎక్కడుందో అక్కడ టార్గెట్ని హిట్ చేసి వాళ్ళు ఇంకా కదలడానికి, తప్పించుకోవడానికి అవకాశం లేకుండా చేశారు. అంటే వాస్తవానికి ఆ అండర్ గ్రౌండ్లో ఉన్న 2 ఫ్లోర్ల తర్వాత కూడా అక్కడ ఒక సొరంగం ఉంది, ఆ సొరంగం నుంచి వాళ్ళు వెళ్ళిపోవడానికి మార్గం ఉంది. But all routes were closed and they were hit in such a way they could not escape. పారిపోవడానికి అవకాశం లేకుండా వాళ్ళు హిట్ చేశారు. And this is not a small thing. ఈ మొత్తం వ్యవహారం అంతా 90 సెకండ్లో పూర్తయిందంటే ఆలోచించండి ఎంత పకడ్బందీగా, ఎంత పెర్ఫెక్ట్గా ప్లాన్ చేసి ఇది జరిగిందో. And Israel chief of staff, అతని పేరు చెప్తాను ఒక్క నిమిషము, హర్జే హెలేరి, ఆయన లెఫ్టినెంట్ కల్నల్. ఆయన చెప్పాడు, మా దేశ పౌరుల మీద ఎవరు అటాక్ చేసినా వాళ్ళు ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొస్తాం, వాళ్ళని అంత చేస్తాం. There is no second word for that. And the statement he given is such that it's great. ఆయన ఏమంటే, this is not the end of the tool box, the message is simple to anyone, to the citizens of state of is simple. The message is simple to anyone, to the citizens of state of Israel, we know how to get them back. చాలా క్లియర్గా చెప్పాడు స్టేట్మెంట్. అండ్ ఖచ్చితంగా ఇజ్రాయెల్ అంటే ఇష్టం ఉన్నా లేకపోయినా the way they are engaging, they are chasing the enemy need to be followed by any country which wants its existence to eliminate its terrorists or whoever, whatever the name you give them. ఖచ్చితంగా ఏ దేశం యొక్క అస్తిత్వాన్నైనా క్వశ్చన్ చేసేవాళ్ళు కానీ, ఆ దేశంలో అల్లకల్లోలం సృష్టించడానికి ప్రయత్నించేవాళ్ళు కానీ, ఎవరు ఎక్కడున్నా ఆ దేశాలు చేయాల్సిన పని ఇదే. Israel is an example to follow because it's showing a path on how to eliminate the terror. అవధానం.